నమస్తే అండి, నేను రజాక్. మెగా ఫ్యామిలీ గురించి, Megastar Chiranjeevi గారి గురించి, కుటుంబ సభ్యుల గురించి చిల్లర చిల్లరగా మాట్లాడేటటువంటి వ్యక్తులకి ఈరోజు గోబ పగిలిపోయే సమాధానం ఒకటి చెప్తున్నా చూడండి. మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఏ ఒక్క అభిమానికి ఒక రూపాయి ఇవ్వలేదు, ఒక ఒక రోజు కూడా ప్లేట్ బిర్యానీ పెట్టలేదు, లేకపోతే పిలిచి భోజనాలు పెట్టలేదు అని అడ్డగోలుగా కారు కూతలు కూసే వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడాలి. పూర్తిగా చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ వాల్యూ ఏంటి, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారనేది. వాళ్ళని అభిమానించి తర్వాత శత్రువులుగా మారి అడ్డగోలుగా కామెంట్లు చేసినటువంటి వ్యక్తులు కూడా ఇంటికి వస్తే చీరలో సార్లు ఇచ్చి పంపించినటువంటి కుటుంబం ఆ కుటుంబం. అదేవిధంగా ఇటీవల ఒక జన సైనికుడికి ఇబ్బంది వచ్చిందనగానే నాగా నాగబాబు గారి రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో చూసుకుంటున్నటువంటి కుటుంబం ఈ మెగా కుటుంబం. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దాన ధర్మాల గురించి లెక్కలేని సార్లు నేను వీడియోలు చేసిన. అయినప్పటికీ కూడా ఆ కుటుంబంపై నీచంగా, హేయంగా, అడ్డమైన కారు కూతలు కూస్తున్నటువంటి వ్యక్తులకు ఈరోజు ఇంకో సమాధానం దొరకబోతుంది. మనందరికీ తెలిసిందే, ఫిల్మ్ ఫెర్టినిటీలో చాలామంది ఇప్పుడు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో అందులో భాగంగా కొంతమందికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, కొంతమందికి అయితే ఉండట్లేదు. బట్ మెగా ఫ్యామిలీకి హెల్త్ ఇష్యూతో వెళ్తే తప్పనిసరిగా ఆ కుటుంబం ఆదుకుంటుందని చెప్పడానికి ఈ రోజున ఒక ప్రత్యక్ష ఉదాహరణ చెప్తాను నేను. మీ అందరికీ జర్నలిస్ట్ ప్రభు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు, అప్పుడప్పుడు అదే వెటకారం ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు, క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ చేసేటటువంటి వ్యక్తి జర్నలిస్ట్ ప్రభు గారు. సో ఆయనకంటూ ఒక మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడడం అయితే జరుగుతుంది. బట్ ఏంటంటే ఈ చిరంజీవి గారిని కూడా పలుసార్లు ఇంటర్వ్యూ చేసినటువంటి వ్యక్తే జర్నలిస్ట్ ప్రభు. సో ఈయనకి సంబంధించి ఒక ఇబ్బంది వచ్చింది, హెల్త్ ఇష్యూ. సో అది ఏం జరిగింది ఏంటి కదా, దానికి సంబంధించినటువంటి ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ మొత్తం కూడా రియాక్ట్ అయ్యి చిరంజీవి గారికి కృతజ్ఞతలు తెలియజేసినటువంటి పరిస్థితి. తెలియకపోతే తెలుసుకోండి, ఆ కుటుంబం అంటే ఏంటి, ఆ వ్యక్తులు అంటే ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి ఏంటి, వాళ్ళు ఎలా ఉపయోగపడతారు ఈ సమాజానికి. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కదా, పైసా పెట్టరు, ఒక రూపాయి ఇవ్వరు, లేదా భోజనాలు పెట్టరు, బిర్యానీ ఎవరో, బీర్ ఎవరో, మనం అందరం కూడా టికెట్లు కొనుక్కుంటాం, వాళ్ళు మనకి ఏ హెల్ప్ చేయరని చెప్పేసి అడ్డగోలుగా కామెంట్లు చేసే వాళ్ళందరూ కూడా చెవులు చెవులు రిక్కించి వినాల్సిన విషయాలు ఇవి. సో ఈ రోజున ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ మొత్తం కూడా చిరంజీవి గారికి కృతజ్ఞతలు తెలియజేసింది. సో దానికి సంబంధించి ఇటీవలే జరిగింది ఇది ఇన్సిడెంట్. సో దానికి సంబంధించి నేను పూర్తిగా వివరాలతో సహా మీకు చెప్తాను. చిరంజీవి గారికి కృతజ్ఞతలు. సీనియర్ సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు నాలుగు రోజుల క్రితం జనరల్ మెడికల్ టెస్టులు చేయించుకున్నప్పుడు హార్ట్లో ఎనభై శాతం బ్లాక్లు ఉన్నట్లు గుర్తించిన వెంటనే ఎంజియోగ్రామ్ చేసి బైపాస్ సర్జరీ చేయాలని చెప్పారు. సెకండ్ ఒపీనియన్ కోసం చిరంజీవి గారిని సంప్రదించగా ఆయన వెంటనే స్టార్ హాస్పిటల్స్ డైరెక్టర్కు ఫోన్ చేసి అన్ని ఏర్పాట్లు చేయించి అడ్మిట్ చేయించినారు. డాక్టర్స్కు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి కేర్ తీసుకుంటున్నారు. ఇది చిరంజీవి గారు.
ఇది మెగా ఫ్యామిలీ, అర్థమైందా? చిరంజీవి గారు ఒక పక్క సినిమా షూటింగ్లో ఉన్నారు, బట్ జర్నలిస్ట్ ప్రభు గారు నార్మల్ హెల్త్ చెకప్కి వెళ్ళగా అక్కడ తేడా కొడితే, తేడాని అర్థమైతే వెంటనే Megastar Chiranjeevi గారికి ఫోన్ చేసి మాట్లాడగా ఆయన రియాక్ట్ అయినటువంటి తీరు ఇది. అదే కాదు, గంట గంటకి హాస్పిటల్ సిబ్బందికి ఫోన్ చేసి అడుగుతున్నారు. డాక్టర్ రమేష్ గారి టీం క్షుణ్ణంగా పరిశీలించి బైపాస్ చేయాల్సిన పని లేకుండా స్టంట్స్ మాత్రం వేసి ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం అయితే జరిగింది. ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు. ఎన్నోసార్లు మన జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ యూనియన్లో చేరి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి చెప్పినా ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్లోనే కొనసాగుతూ ఈరోజు ఇన్సూరెన్స్ కూడా లేకపోవడం బాధాకర విషయం. మంచి వాళ్ళకంతా మంచి జరుగుతుంది. ప్రభు గారు ప్రాబ్లంని ముందే టెస్టుల ద్వారా తెలుసుకొని పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. మీకు ఇక తిరుగులేదు, మళ్ళీ యంగ్ అయ్యారు. వారం విశ్రాంతి తర్వాత మళ్ళీ యంగ్ హీరోల మాతోనే ఆసుపత్రిలో సింగిల్ పైసా కట్టకుండా అన్నీ తానే చూసుకున్న Megastar Chiranjeevi గారికి కృతజ్ఞతలు తెలపకుండా ఉండలేకపోతున్నాము. Thank you megastar. Film journalist association నుంచి పడినటువంటి పోస్ట్ అది. అర్థం చేసుకోండి ఆ వ్యక్తులంటే ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి అనేది. అడ్డగోలుగా కారు కూతలు కూసి మెగా ఫ్యామిలీ ఏమైనా పెట్టిద్దా, ఏమైనా చేసిద్దా అని అడ్డగోలుగా అతి నీచంగా మాట్లాడి మళ్ళీ కుటుంబాన్ని విభజిస్తారు వీళ్ళు. అల్లు అర్జున్ని పొగుడుతారు, Megastar Chiranjeevi గారిని, నాగబాబు గారిని, పవన్ కళ్యాణ్ని తిట్టే ప్రయత్నం చేస్తారు. ఒకనొక మహిళ అంది ఇదే చిరంజీవి గారి కుటుంబం గురించి, వీళ్ళైనా దాన ధర్మాలు చేశారా, అందుకే కదా వీళ్ళు పోటీ చేసిన ముగ్గురు అన్నదమ్ముళ్ళు కూడా మూడు చోట్ల మూ అదే జిల్లాలో ఓడిపోయారని చెప్పేసి అన్నటువంటి మహిళని కూడా ఇంటికి వచ్చినప్పుడు సాధారణంగా ఆహ్వానించి ఆ మహిళని ఆశీర్వదించి భోజనం పెట్టి పంపించినటువంటి ఘనత ఈ మెగా ఫ్యామిలీకి చెల్లుతుంది, మెగా ఫ్యామిలీకి చెల్లుతుంది. సో ఇదే జర్నలిస్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి చాలామంది మెగా ఫ్యామిలీపై విషయం కక్కినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారండి. లేరని నేనైతే చెప్పను, ఈ రోజుకి కక్కుతున్నటువంటి కొంతమంది అయితే ఉన్నారు. సో వాళ్ళు అంటే వాళ్ళందరి గురించి ఇంకా మనం పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. కొంతమంది చెవుల్లో నుంచి బొచ్చు వచ్చినాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. ఒకప్పుడు ప్రొడ్యూసర్గా అది ఎరగబెట్టాం ఇది ఎరగబెట్టాం అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి ఒక పెద్ద మనిషి ఈ రోజున ఒక యాంకర్గా మారి, ఎనలిస్ట్గా మారి ఇదే కుటుంబంపై నిరంతరం భూతు పురాణం పంపే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. మొన్నటిదాకా ఒక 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 వ్యక్తిని వదిలాడు, ఆ వ్యక్తి పోయాడు. సో ఆ పోయిన తర్వాత నుంచి ఈయన పడ్డాడు ఇక మీద. సో ఈ విధంగా ఒకళ్ళు కాదండి, ఈ అంటే ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, దీంట్లో బాలకృష్ణ గారు తక్కువ చేశారా, జూనియర్ ఎన్టీఆర్ గారు తక్కువ చేశారా, లేకపోతే మన మహేష్ బాబు గారు తక్కువ చేశారా అని చెప్పేసి కొంతమంది కోడిగుడ్డు మీద ఏకలు బిగుతారు. వాళ్ళందరికీ చెప్తున్నా, బాలకృష్ణ గారు వచ్చేసి బసవతారకం హాస్పిటల్ ద్వారా క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నటువంటి అందరినీ కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. ఇక్కడ ఎవరిని ఎవరు తక్కువ చేయడానికి కాదు. అదేవిధంగా మహేష్ బాబు గారి విషయానికి వస్తే కనుక ఆయన ఎంతో మంది వెయ్యి మంది పైగా చిన్నపిల్లలకి హార్ట్ ఆప్ హార్ట్ ఆపరేషన్ చేయించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అదేవిధంగా మన Megastar Chiranjeevi గారు ఇప్పటి వరకు ఎన్ని దాన ధర్మాలు చేశారు లెక్కపత్రం లేదు. ఈ రోజుకైనా చూడండి, ఆయన బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి, ఆయన I bank దగ్గరికి వెళ్ళండి, ఎంతమంది పడిగాపులు కాస్తున్నారు మీకు తెలుస్తుంది.
మీకు ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టామంటే సరిపోదండి. ఆ బ్లడ్ని నిల్వ చేయడం కావచ్చు, ఆ ఐని నిల్వ చేయడం కోసం కావచ్చు, ప్రతి ఉండేటటువంటి టెక్నీషియన్లు, డాక్టర్లు, తర్వాత వెనకాల ఉండే సరంజామా, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదంతా మామూలు విషయం కాదండి. ఏదో పైకి చెప్తారంటే ఇవన్నీ చెయ్యాలంటే చాలా కష్టం. మళ్ళీ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నారో లెక్కపత్రం లేదండి. అదేవిధంగా ఆక్సిజన్ బ్యాంక్స్ ఆయనకి పెట్టాల్సినంత అవసరం ఏంటంటే, ఆక్సిజన్ బ్యాంక్స్ పెడితే ఏమి ఎన్ని కోట్లు వచ్చి పడతాయి అని చెప్పేసి ఏమి రావు. కానీ తన సొంత కష్టార్జితాన్ని కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకుందాం అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి Megastar Chiranjeevi గారు. అది సంగతి. సో నేను పదే పదే చెప్పేది అదే. ఈ రోజున మనలో ఒకరికి ఒక ఇబ్బంది వచ్చిందని తెలియగానే నాగబాబు గారు బయటకు వచ్చి ఆదుకోవడం ఏంటండి? సో ఇది ఆ కుటుంబానికి. అదేవిధంగా ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కూడా ఇన్సూరెన్స్ చేయించారండి పవన్ కళ్యాణ్ గారు. ఆ కుటుంబం తన అభిమానుల మీద, తన కార్యకర్తల మీద, తమల్ని ఇష్టపడేటటువంటి వ్యక్తులకి వాళ్ళు నిత్యం సాయం చేస్తూనే ఉంటారు. ఇక్కడికే కాదండి, పక్కన ఉన్నటువంటి రాష్ట్రం మన తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక యాక్టర్ అనమాట. సో ఆ యాక్టర్ మీద సొంత బ్రదరే పాయిజనస్తో పాయిజన్తో అటాక్ చేస్తే తన్ని చంపాలని చెప్పేసి విషం ఫుడ్ పెడితే చివరాఖరికి ఆయన పరిస్థితి ఎలా అయిందో మనం చూసాం. చివరాఖరికి ఆయన క్రిటికల్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో చేరితే తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారండి, ఏ ఒక్కరు కూడా బయటికి రాలా, ఏ ఒక్కరు సపోర్ట్ చేయాలా. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ చేసి హెల్త్ మొత్తాన్ని చూసుకున్నటువంటి వ్యక్తే మన చిరంజీవి గారు. ఇలా ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, సినిమా ఇండస్ట్రీలో ఎంతమందికి లెక్కలేనంత మందికి హెల్ప్ చేసినటువంటి వ్యక్తే చిరంజీవి గారు. ఈ రోజు ఇది బయటకు వచ్చింది కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఇలాంటివి బయటకు రానివి కొన్ని కోకలలో ఆ కుటుంబానికి సంబంధించి ఉన్నాయి, అవి చాలా మందికి తెలియదు. అలాంటి వాళ్ళు మాట్లాడే మాటలే ఎలాంటి మాటలంటే, వాళ్ళు ఏ రోజైనా ఒక ముద్ద పెట్టారు. ఇప్పుడు ప్రభాస్ గారంట, మన కృష్ణరాజు గారు చనిపోతే ఆ అక్కడ పెద్ద కర్మ చేసిన సందర్భంలో ఒక లక్ష మందికి భోజనాలు పెట్టారండి. అప్పుడు కూడా ఇదే కుటుంబం మీద విషం చల్లడం ఆయన పెడితే వీళ్ళని ఎందుకు అంటారు? ఇప్పుడు కృష్ణ గారు చనిపోయినప్పుడు మహేష్ బాబు గారు ఏమన్నారు, ఒక లక్ష మందికి పెట్టారా? ఇప్పుడు ఆపదలో ఒక రోజు ప్లేట్ బిర్యానీ పెడితే సరిపోద్దా, లేదంటే కష్టకాలంలో ఉన్నటువంటి వ్యక్తులను ఆదుకోవడం కావాలా? అది పరిస్థితి. ఆ విషయాన్ని గమనించండి. ఎంతసేపు గోదావరి జిల్లాలో చిరంజీవి అని పెట్టాడా, తన సొంత ఇంటిని ఏమైనా గ్రంథాలయానికి ఇచ్చాడా, ఇట్లాంటి అడ్డగోలు కామెంట్లు. సొంతది నా సొంతది కాదురా బాబు, అది నా మేనమామది, నా మేనమామది నాకెట్ట వచ్చింది హక్కు, అది ఆయింది, ఆయన అమ్ముకుంటూ అమ్ముకుంటారు, ఆయన ఆయనకి సంబంధించింది, నా సొంత కష్టార్జితం నేను నేను కొనిచ్చానని చెప్పేసి చెప్పినా కానీ ఈ రోజుకి కూడా కారు కూతలకు వస్తున్న పరిస్థితి. సో చిరంజీవి గారికి మొత్తానికి కూడా ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ మొత్తం కూడా కృతజ్ఞతలు తెలియజేయడం అనేది జరిగింది. ఇది మెగా ఫ్యామిలీ యొక్క గొప్పతనం. నేను మళ్ళీ మన సీనియర్ ఎన్టీఆర్ గారు బసవతారక హాస్పిటల్ గురించి నేను చెప్పిన వాళ్ళేం తక్కువ కాదు. అదేవిధంగా మహేష్ బాబు గారు కూడా కొన్ని వేల మందికి హార్ట్ ఆపరేషన్ చేయించారు, ఆయన తక్కువ కాదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులు ఇన్ని చేపిస్తున్నారు, మరి రాజకీయాల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఎప్పుడు కూడా ఏం చేయించినట్టు దాఖలాలు అయితే నాకైతే కనిపించదు. మీరు చూడండి, ఏదైనా డిజాస్టర్స్ వస్తే కనుక నా అల్లు అర్జున్ గారు, లేకపోతే రామ్ చరణ్ గారు, లేకపోతే ప్రభాస్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు వీళ్ళు మాత్రమే రెస్పాండ్ అయ్యి కొన్ని కోట్లు డొనేట్ చేస్తుంటారు. ఇక్కడ ఒరిస్సాలో తుఫాన్లు వచ్చినా, తిత్లీ తుఫాన్లు వచ్చినా, ఉత్తరాంధ్రలో వచ్చినా, రాయలసీమలో వచ్చినా, కోస్తాంధ్రలో వచ్చినా, ఎక్కడొచ్చినా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి వీళ్ళే డొనేట్ చేస్తారు. మీరు చూడండి, ప్రొడ్యూసర్లు కనిపించరు, డైరెక్టర్లు కనిపించరు. ఆ తర్వాత మన రాజకీయ నాయకులు అసలు ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక కోటి రూపాయలు డొనేట్ చేశాడని చెప్పేసి నేను ఇప్పటి వరకు రాజకీయాలు చూసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎక్కడో కూడా చూడనటువంటి పరిస్థితి. సో నేను అల్టిమేట్గా చెప్పేది అదే, ముందు వాళ్ళని విమర్శించే ముందు మన వ్యక్తిత్వం ఏంటి అంటే విమర్శలు చేయొచ్చు, చేయకూడదు అంటే చేయొచ్చు, కాదనట్లేదు. బట్ ఏంటి వాళ్ళ వాల్యూ ఏంటో తెలుసుకొని మనం అభిమానించేటటువంటి వ్యక్తుల వాల్యూ ఏంటో తెలుసుకున్న తర్వాత కామెంట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం.